హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మేము ముందుకు వచ్చాను. ప్యూర్ టసర్ కోరా వెరైటీ. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్. బ్లాక్ పైన మిడిల్ పార్ట్ అంతా small checks with balls type బుటీ వస్తుంది. థ్రెడ్ వీవింగ్, సిల్వర్ థ్రెడ్. అలాగే బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది, సిల్వర్ కలరు, స్మాల్ మామిడి పిండి డిజైను, పైన అంతా కూడా మామిడి పిండి డిజైన్ వస్తుంది. అలాగే పైన బోర్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. డిఫరెంట్గా ఫుల్ హెవీ వర్క్తో డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, పట్టు బ్లౌజు. వీటిలో కలర్ చూద్దాము. ఇందులో మరొక కలర్ వచ్చేసి పింక్ కలరు. బ్లౌజ్ వచ్చేసి హెవీ బ్లౌజ్ వస్తుంది, పట్టు బ్లౌజు, డిజైనర్ బ్లౌజు. ఇందులో మరొక కలర్ వచ్చేసి light silver grey colour combination. Blouse వచ్చేసి మనకు జామ్దాన్ డిజైన్ లాగా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మరొక కలర్ వచ్చేసి మంచి మెంత్ ఎల్లో కలరు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. పింక్, గ్రీన్ అండ్ సిల్వరు చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషను. ఇందులో మరొక కలర్ వచ్చేసి లైట్ గ్రే కలరు. ఈ శారీస్ పైన మనం 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. ప్యూర్ టసర్ కూర, సిల్క్ మార్క్ సర్టిఫైడ్. బ్లౌజ్ వచ్చేసి లైట్ గ్రే వస్తుంది. ఇందులో మరొక కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలరు. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది. ఇందులో మరొక కలర్ వచ్చేసి క్రీమ్ కలరు, చాలా బాగుంది ఈ శారీ కూడా. మనకు బ్లౌజ్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఈ శారీకి మాత్రము బిగ్ డిజైన్ ఇచ్చారు. చూసారు కదండి వెరైటీ, అన్ని యూనిక్ పీసెస్, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్లు కానీ చాలా బాగున్నాయి. ఈ శారీస్ నచ్చిన వాళ్ళు ఈ శారీస్ పైన 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ వెరైటీ అన్నీ కూడా మన దగ్గర చాలా వెరైటీ ఉంటాయి. ఇలాంటి వెరైటీ అన్నీ కూడా కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒక్కసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. అలాగే ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉంది. మా శారీస్ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.